మాట్లాడదామా?
నేను నీకు పద్దెనిమిదో తారీఖు చెప్పింటాను కదా,
రేపు పద్దెనిమిదే కదా రెడ్డి.
నేను ప్రమాణ స్వీకారానికి బెంగళూరు పోతున్నాను. వచ్చిన తర్వాత నేను కాల్ చేస్తాను.
లేదు రెడ్డి, మాకు పది నిమిషాలు చాలు అంతే, ఎక్కువసేపు వద్దు.
అంటే నీకోసం కాసుకుంటుందినే ప్రమాణ స్వీకారం పోయేవాడు. ఇప్పుడు
మీరు రెండు సంవత్సరాల నుంచి చెప్తున్నారు కదా రెడ్డి, ఇవి అక్కడికి వెళ్ళాలి.
నీవు నీవు రెండు సంవత్సరాలు నువ్వు నీ ఇంటికాడికి వచ్చినప్పుడు నువ్వు నాకు సంబంధం లేదని మీ అన్నను పంపిస్తే నువ్వు నాకు సైట్ వద్దు, నాకు సైట్ వద్దు, పేపర్ బాగాలేదు, అది బాగాలేదు, ఇది బాగాలేదు అని మీ అన్నను పంపిస్తే నువ్వు.
మా అన్న వస్తాడు, నేను వస్తా. మరి నువ్వు డబ్బులు ఎక్కడ ఇస్తావు రెడ్డి?
మళ్ళీ మీ అన్న మళ్ళీ లక్షన్నర తీసుకోలేదా?
లక్షన్నర అతను తీసుకుని ఉండొచ్చు రెడ్డి, నేను లేదన్ను కాదు.
మళ్ళా నువ్వు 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 అబద్ధం నీ ఇంటికాడికి వచ్చావు, నాకు సైట్ అవసరం లేదు, అవసరం లేదు అదేంటి
అట్లయితే కాదు, అది అది అదే కాదు రెడ్డి, అట్లయితే నాకు పదహారు లక్షలు ఇవ్వాలా మీరు వడ్డీతో సహా. మీరు రూల్ మాట్లాడితే మీరు
ఎడికిస్తారు వడ్డీ? ఏ పోరా, నేను పిలిచినప్పుడు నువ్వు వచ్చినప్పుడు మాట్లాడదు, నీ ఇంటికాడికి వచ్చి అడిగినా నేను.
నా అలా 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 కాదు, నీ ఇంటికాడ కూడా మేము చాలాసార్లు వచ్చినాం రెడ్డి.
నీ ఏ ఇడిచిపెట్టు, ఏమంటావు మాట్లాడుతున్నావు?
అట్లా కాదు రెడ్డి, ఏం కరెక్ట్గా మాట్లాడుతున్నాం రెడ్డి, కరెక్ట్గా మాట్లాడుతున్నాం.
నీ ఇంటికాడికి వచ్చాం, నీ ఇంటికాడికి వచ్చి మాట్లాడితే నాకు అవసరం లేదంటే నీ ఇంటి చెట్టు కింద నిలబెట్టి మాట్లాడించు నువ్వు.
ఎప్పుడు అది రెండు సంవత్సరం కింద రెడ్డి.
మళ్ళా నీ ఇంటికాడికి వచ్చావు నాకు బేకలేదన్నప్పుడు మీ అన్న వచ్చి మాట్లాడినాడు.
ఏ మరి ఇప్పుడు నువ్వు ఇవ్వాలి కదా, టూ ఇయర్స్ నుంచి ఇవ్వాలి కదా. ఎన్ని ఎన్ని సంవత్సరాలు నువ్వు రెడ్డి తీసుకునేది? ఎన్ని సంవత్సరాలు
ఏ ఇబ్రామ్, ఏం చెప్పు, నీదేం చెప్పు, నీదేం చెప్పు ఇప్పుడు,
ఎన్ని సంవత్సరాలు రెడ్డి? ఇప్పుడు పది లక్షలు ఇచ్చి నేను రెండు వేల రెండు వేల ఇరవైలో ఇచ్చినాను రెడ్డి.
నీది ఏం చెప్పు ఇప్పుడు, ఎంతప్పుడు ఫోన్ చేసావు ఏం నీదేం చెప్పు.
ఏం లేదు లేదు రెడ్డి, ఎన్ని రోజులు మేము ఇట్లా తిరగాల? అది దానికోసమే. ఎన్ని వెనక తిరిగినాము, వచ్చినాము
ఎవడి నువ్వు తిరిగినావా? నువ్వు వచ్చావా? ఎక్కడికి వచ్చావు నువ్వు?
వచ్చినాము మా అన్నకు పంపించినాను. ఇప్పుడు మీరు ఎట్లా చాందకు పంపించినారో నేను కూడా అట్లా పంపించినా.
మళ్ళీ నువ్వు వచ్చినావా?
మీరు రాలేదు కదా, మీరు కలలేదు కదా, చాందకు పంపించినారు. సేమ్ యాజ్ మా అన్నకు పంపించినారు, దాంట్లో ఏం తప్పు రెడ్డి?
నీ మీ అన్నోళ్ళు, సంతకుళ్ళు, రోళ్ళు, వాళ్ళ అన్నోళ్ళు, కాశము ఈశము అందరూ వచ్చినారు.
కాదు, ఫస్ట్ మాకి చాంద లెక్క కదా రెడ్డి, చాందను పట్టుకుని వచ్చినామా లేదా? నీకు మా అన్నను పంపించినాను, మా అన్నే ఉండాడు దాని మధ్యవర్తిగా.
నీ మా నాయనలందరూ రమ్మను, మాట్లాడదాం. మా నాయనలందరూ రండి, నా దగ్గరకు వచ్చిన నాయనలందరూ మాట్లాడమను. నువ్వు వచ్చావా?
అలానే రెడ్డి,
మా నాయనలందరూ రమ్మను, అప్పుడు మాట్లాడదాం.
ఇప్పుడు మీకు నాకు పట్టుకోవచ్చింది చాంద్ కదా రెడ్డి, చాందను మధ్యవర్తిగా తీసుకొచ్చినాం కదా రెడ్డి.
మళ్ళీ వాడు వచ్చినాక రండి.
మరి ఇప్పుడు మా అన్న చాందకు మా అన్న ఉండడు, అతను ఉండడు, వాళ్ళిద్దరు వచ్చినారు కదా మీ దగ్గరికి.
ఏ చిప్పడా, నేను చెప్తున్నాను కదా, నేను ఫోన్ చేస్తాను, ఫోన్ చేసినప్పుడు వచ్చి మాట్లాడు.
అట్లా కుదరదు రెడ్డి, మీరు బిజీ ఉంది, మేము సంవత్సరాలు సంవత్సరాలు వెయిట్ చేయాలంటే కుదరదు రెడ్డి.
ఇడిచిపెట్టు, దెంకొని పోయింది
ఇయర్స్ ఇయర్స్ మేము ఏం అడగలేదు, ఇస్తే అమౌంట్ పే చేయండి, లేకుంటే వెనక్కి తీసుకోండి రెడ్డి, లేకుంటే నాకు సిక్స్టీన్ ల్యాక్స్ ఇంట్రెస్ట్తో పాటు ఇవ్వండి రెడ్డి.
కాదు, ఇడిచిపెట్టు. ఇంకా నీ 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 నీవేమున్నా చూసుకోపో. నే లేదులే, నువ్వు చూసుకోపో.
నేను న్యాయంగానే అడుగుతున్నాను,
లేదులే, నువ్వు చూసుకోపో. ఇంకా ఈ ఫోన్లోనేమి నువ్వు చూసుకోపో,
నేనేం చూసుకోను రెడ్డి, నేనేం చూసుకోను రెడ్డి, ఊకే మాట్లాడుతున్నాను.
నువ్వు చూసుకోపో, నువ్వు చూసుకోపో,
ఏం లేదులే రెడ్డి, సరే రెడ్డి కలుద్దామని మాట్లాడుతున్నాను నేను.
నువ్వు చూసుకోపో. లేదులే, నువ్వు చూసుకోపో,
నేనేం చూసుకోవడం లేదు రెడ్డి, నేనేం చూసుకోను రెడ్డి.
నువ్వేమన్నా చూసుకుందావుపా. మళ్ళా తిప్పడా చెప్పేదేమో, నేను ఫోన్ చేసినప్పుడు పిలుస్తానంటే నువ్వేమి ఇయ్యాలతప్పుడు ఫోన్ చేసి
నేను ఇవాళప్పుడు ఏం రెడ్డి, నేను ఎన్ని సంవత్సరాలు ఆగాలి రెడ్డి వెయిట్ చేయాలి?
ఇయ్యాలతప్పుడు ఏం తెలియదు డిస్కషన్ ఏడా?
ఇవాళప్పుడు ఎయిట్ కదా రెడ్డి, ఎనిమిది గంటలు కదా రెడ్డి, ఎనిమిది గంటలే కదా రెడ్డి.
నీకు ఎనిమిది గంటలు రా, నాకు మందు రాయేదానికి ఆరు గంటలకే నాకే. నీదే వెళ్తావు లోడలో పంచాయతీ నీది.
అట్లా కదా రెడ్డి, నాలుగు సంవత్సరాలు అయింది కదా రెడ్డి.
ఏ తిక్కోడా ఫోన్ పెట్టు ఫస్ట్, నువ్వు
నేను రెండు వేల ఇరవైలో పది లక్షలు ఇచ్చినాను కదా రెడ్డి మీకు.
ఫోన్ పెట్టరా ఫస్ట్. నువ్వు
పెడతాలే రెడ్డి,
నువ్వు ఏమన్నా ఉంటే మాట్లాడుకో, నువ్వు వాళ్ళందరూ పిలుచుకొని వచ్చి మాట్లాడు.
పెడతా, సరేలే మాట్లాడు. సరేలే సరేలే రెడ్డి మాట్లాడతా.
నువ్వేది ఫోన్లో నీ వెళ్తాప్పుడు
సరే సరే ఓకే
నువ్వు ఏమైనా ఉంటే వాళ్ళందరూ పిలుచుకొని వచ్చి మాట్లాడు.
ఓకేలే రెడ్డి ఓకే.
మళ్ళీ వెళ్తాప్పుడు చెప్తున్నాను ఆడ ప్రోగ్రామ్ పోవాలంటే కూడా నీదే లోడాలో డిస్టర్బెన్స్ నాకు.
ఏం డిస్టర్బెన్స్ లేదు రెడ్డి, టూ ఇయర్స్ తిరుగుతున్నాం కదా రెడ్డి, మీరు ఇట్లే అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలని చెప్తున్నారు కదా రెడ్డి.
నువ్వు ఏడు నా కాడి దిగలేరా తిక్కోడా, నీ ఇంటికాడికి వచ్చినప్పుడు కూడా వల్లన్నావు నువ్వు.
అదే కదా రెడ్డి, కావాలని చెప్పినాను, అమౌంట్ అమౌంట్ కావాలన్నాను, ఏడిచ్చినావు రెడ్డి నువ్వు?
మళ్ళీ వల్లన్నావు నీకేం మరే? నువ్వు ఇబ్రాహిం ఫోన్ పెడతావా మళ్ళీ ఇంకా ఏమన్నా ఏం చెప్పు, ఫోన్ పెడతావా?
అవును కావాలన్నాను. ఏ కొట్టాలి ఉంటే కొట్టండి రెడ్డి, ఏం చంపుతారా చంపేస్తారా?
కాదు ఫోన్ పెడతావా ఇంకేమన్నా మాట్లాడాలనుకున్నావా నన్ను?
కాదు మీరు ఏం చంపుతారంటే చంపండి రెడ్డి.
నువ్వెవడురా నన్ను నువ్వు నన్ను నువ్వు నిన్ను చంపేదానికే తిక్కోడా?
చంపేస్తారేం చంపేయండి రెడ్డి,
మీ అట్ల వాళ్ళు వంద మందిని కాపాడేవాడు నేను
చంపుతారేం చంపండి మరి. ఎందుకు ఎందుకంటే నా ప్రాపర్టీ నేను అడగడం తప్ప అంటున్నారు కదా రెడ్డి.
కూడా ఇడుసు. నీ ప్రాపర్టీ నీ ప్రాపర్టీని నేను రెండుసార్లు నీ ఇంటికాడికి వస్తే నా కొల్లాంటివి నువ్వు.
వల్ల అంటే ఇప్పుడు టూ ఇయర్స్ అయింది కదా రెడ్డి, ఇప్పుడు డబ్బులు ఇవ్వలేదు కదా, డబ్బులు ఇవ్వాలి కదా.
మళ్ళా వాళ్ళ అన్నోడు నువ్వే వీటికి ఇంకా
సరే నేను వద్దన్నాను, డబ్బులు ఇమ్మన్నాను, మీరు ఎక్కడ ఇచ్చినారు రెడ్డి?
మళ్ళీ ఇడిచిపెట్టు దాన్ని.
ఏడు ఇచ్చినారు? డబ్బులు ఇవ్వలేదు కదా, డబ్బులు ఇస్తే కదా నేను వదిలేది.
వాళ్ళు మా నాయనలు అందరూ పిలిపి మా నాయనలు అందరూ పిలిపి
ఇంకా మీరు డబ్బులు ఇవ్వలేరు ఇవ్వలేరనే నేను మీకు ఇంకా ప్రాపర్టీ వదలండి అని చెప్తున్నాను. అది ఒకటిన్నర లక్ష ఇచ్చి టూ ఇయర్స్ ఆగినారు కదా రెడ్డి.
ఎవడు చెప్పింది నీకు?
టూ ఇయర్స్ అయింది రెడ్డి, మేము డబ్బులు అడిగాక నీకు, మీరు ఇచ్చింది ఒకటిన్నర లక్ష,
కాదు కాదు, ఒకటిన్నర లక్ష ఇస్తే ఎన్ని రోజులైంది నీకు?
ఆరు నెలలు అయిపోయింది రెడ్డి.
మళ్ళీ వాళ్ళని పిలుచు, వాళ్ళు రాని.
ఒకటి
నువ్వెవడు? వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఉండరు కదా నా దగ్గర.
తీసుకున్నారు అది రెడ్డి, నేను ఇచ్చినాను కదా రెడ్డి పది లక్షలు. అట్లయితే నాది కూడా టూ థౌజండ్ ట్వంటీ నుంచి వస్తుంది కదా రెడ్డి.
నువ్వు ఇడుసురా, వాళ్ళు తీసుకుని నువ్వు వాళ్ళు అయిన తర్వాత వాళ్ళు జామీన్ చేసిన తర్వాత వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఉండరు, వాళ్ళు వస్తారు అందరూ. అవద్దురా వాళ్ళ వెనకలు రా, అవద్దు మాట్లాడతాను నీతో.
అట్లా కాదు రెడ్డి, తిరిగేది ఎన్ని రోజులు తిరగాలి రెడ్డి దాన్ని.
ఫోన్ పెట్టరా నువ్వు ఫస్ట్. నువ్వు నువ్వు మాట్లాడేదానికి నా దగ్గర మాట్లాడేదానికి కూడా హక్కు లేదు నువ్వు.
సరేలే సరే, ఏముంది రెడ్డి, నా ప్రాపర్టీ నేను అడగడం తప్పేముంది రెడ్డి దాంట్లో?
నీదే మళ్ళీ నీది ఉంటే నువ్వు తీసుకోపో. ఇంకా నా నాకేంటి నాకేంటి పెరకి నీకు ఫోన్ చేస్తావా?
ఇప్పుడు అది కాదు రెడ్డి, ఇప్పుడు మీరు ఖాళీ చేయమని అడుగుతున్నారు కదా రెడ్డి ఆడ బండలు.
రే ఇబ్రామ్, నీకు ఫోన్ పెట్టని చెప్తున్నాను, మర్యాదతోనూ ఫోన్ పెట్టని చెప్తున్నాను నీకు.
నేనేం తప్పు చేసినాను రెడ్డి?
కాదు కాదు కాదు, నీకు మర్యాదతోనూ ఫోన్ పెట్టని చెప్తున్నాను,
మీరు రెస్పెక్ట్గానే మాట్లాడుతున్నారు రెడ్డి, నేను నేనేం తప్పు మాట్లాడను.
నీకు ఫోన్ పెట్టని చెప్తున్నాను. ఈ టైంలోన మంచి పద్ధతి కాదు, ఫోన్ పెట్టని చెప్తున్నాను.
సరే సరే ఓకేలే రెడ్డి,
వా నాయనలు ఎవరున్నారు, వా నాయనలు అందరూ పిలుచుకొని వచ్చిన రోజు ఆ రోజు నా దగ్గర రా.
సరేలే ఓకేలే రెడ్డి,
అంతేగాని నువ్వు ఫోన్ పెట్టని తర్వాత ఇంకో మాట మాట్లాడితే బాగుండలేదు నాకు. ఇంకా
సరే ఓకేలే రెడ్డి, ఓకే సరే రెడ్డి.
నువ్వు యాదో చదువుకున్నవాడని ఇంతవరకు మర్యాద ఇచ్చినా నీకు. ఇంకా
నేను కూడా మీ దగ్గర రాలేదు కదా రెడ్డి, మీరు మంచోళ్ళని.
అదే నువ్వు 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 రాలేదు తిక్కోడా, నీ ఇంటికి నేను వచ్చినాను రా, నువ్వు నా ఇంటికాటికి రాకుండా నీ ఇంటికాటికి వచ్చినాను.
అట్లా కదా రెడ్డి, ఇప్పుడు
నువ్వు ఇంకా ఫోన్ పెట్టి ఇంకో మాట మాట్లాడితే బాగుండలేదు నాకు. ఇంకా
ఏ నేనేం మాట్లాడాను రెడ్డి, ఏం తప్పు మాట్లాడాను?
నీ నువ్వు నీ నువ్వు నా ఇంటికాడికి రాకుండా నీ ఇంటికాడికి నేను వచ్చిన తర్వాత కూడా నువ్వు మర్యాద ఏ నువ్వు నువ్వు చెట్
అది ఇంటికి మరి అది ఇచ్చినాను కదా రెడ్డి, టూ ఇయర్స్ అయింది కదా, మీకు ఏం అనలేదు కదా.
విడిచిపెట్టరా. ఇప్పుడేం ఇప్పుడు ఏం చెప్పు.